అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయిబాబా సచ్చరితలో భాగంగా ఈ రోజుటి వీడియోలో స్వప్న వైద్యము, నల్లజీడి పిక్కలతో కండ్ల వైద్యము గురించి తెలుసుకుందాము. 1909వ సంవత్సరంలో భీమాజీ పాటేల్ అనువాడు క్షయగ్రస్తుడై బాధపడుచు షిరిడి వచ్చి శ్రీ సాయిబాబా పాదములను ఆశ్రయించెను. అతని బాధను చూసిన బాబా మనసు ఇట్టే ద్రవించినది. వారిట్లనిరి: ఆగుము, దుఃఖించుకుము, నీ బెంగను పారద్రోలుము, నీ కష్టములు తీరినవి. ఎటువంటి పీడల పాలైనను బాధగ్రస్తులైనను ఏ క్షణమునందు మసీదు మెట్లెక్కెదరో ఆ క్షణమునందే వారి కష్టములన్నీ నశించిపోయి సంతోషము వైపు పురోగమించెదరు. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయాహృదయుడు, వారి రోగమును నయము చేసెదరు, నిన్ను కాపాడెదరు. అంతఃపూర్వము ప్రతి 5 నిమిషములకు ఒకసారి రక్తం కక్కుకునే ఆ రోగి సాయి సమక్షమున ఒక్కసారి కూడా నెత్తురు కక్కలేదు. నిజమునకు ఆ రోగికి సదుపాయమైనది కానీ ఆరోగ్యవంతమైనది కానీ కానటువంటి భీమాబాయి ఇంట్లో బస చేయుటకు బాబా ఆజ్ఞాపించారు. ఒకానొక స్వప్నంలో పాటేలు పాఠశాల విద్యార్థిగా ఉండగా పద్యములు అప్పగింపకపోవుటచే ఉపాధ్యాయుడు కొట్టినట్లుగా తోచెను. మరి ఒక స్వప్నంలో వాని ఛాతీపై పెద్ద బండను వేచి కిందకు మీదకు తోయుటచే చాలా బాధ కలుగుచున్నట్లు కనిపించెను. ఈ రెండు స్వప్నములే చికిత్సగా బాబా పాటేల్ యొక్క రోగమును నయము చేసినారు. ఏమి స్వప్నములో కనిపించి ఆరోగ్యము కలిగిస్తారా అని కొందరు సందేహము కలగవచ్చును. యోగులకు, దైవాంశ సంభూతులకు, దైవమునకు సాధ్యము కానిది ఏమి ఉండును? ప్రముఖ దైవమైన శ్రీ యాదగిరి నృసింహదేవులు, శ్రీ ఆంజనేయ స్వామి ఎందరో భక్తులను స్వప్నములందే స్వస్థులను చేసి చేయుచున్న విషయము మనకు తెలిసిందే. ఆ విధంగానే శ్రీ సాయిబాబా నాడును నేడును కూడా ఆశ్రితులకు జాగ్రత్త స్వప్నమందు స్వస్థత చేకూర్చుతున్నారు. బాబా కరుణచే స్వస్థుడైన భీమాజీ పాటిల్ అంతవరకును మహారాష్ట్రమందు అలవాటైపోయిన సత్యనారాయణ వ్రతమును సాయి సత్యవ్రతముగా మార్చి ఆ వ్రతమును ఆచరించ ప్రారంభించెను. మహారాష్ట్రమందు నేటికి శ్రీ సాయి సత్యవ్రతము ఆచరణలో ఉన్నది. బాలగణపతి షింఫి. బాబా భక్తుల్లో ఒకరైన బాలగణపతి షింఫి అనువాడు మలేరియా వ్యాధితో బాధపడుతున్నాడు. ఎన్ని రకముల ఔషధములు పనిచేయకుటచే అతడు సరాసరి షిరిడి చేరి బాబా చరణములు ఆశ్రయించాడు. అంతటా బాబా లక్ష్మీదేవి గుడి వద్దనున్న నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టుము అని చెప్పిరి. అతడట్లే చేయగా అతని మలేరియా వ్యాధి శాశ్వతముగా తుడిచిపెట్టుకుని పోయినది. నల్ల జీడి పిక్కలతో కండ్లకు వైద్యము. ఒకసారి షిరిడీలో ఒకనొకడికి కళ్ళు వాచి మిక్కిలి ఎర్రబడినవి. తోటివారు బాబా వద్దకు తీసుకుని వెళ్ళారు. సాధారణంగా అట్టి జబ్బులకు అంజనములో ఆవు పాలు వాడుట అలవాటు. కానీ బాబా నల్లజీడి గింజలను నూరి 2 మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్కటి దూర్చి పైన గుడ్డతో కట్టినారు.
ఈ వైద్యమును చూసిన అందరూ భయపడ్డారు. కానీ బాబాను ఎదిరించలేకపోయారు. మరునాడు రోగి రాగానే బాబా ఆ కట్టులను విప్పి కళ్ళపై నీటిని దారగా పోయగా కండ్లలోని పుసులు మొదలగునవి బయటకు పడిపోయి కన్నులు శుభ్రపడి తెల్లబడినవి. బాబా చేసిన ఇట్టి విచిత్ర వైద్యములు మరికొన్నిటిని తర్వాత వీడియోలో చూద్దాం. ఓం సాయిరామ్.